ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, నేను యేసు క్రీస్తును అనగా సిలువ వేయబడిన యేసు క్రీస్తును తప్ప మరి దేనిని మీ మధ్య నెరగకుందునని నిశ్చయించుకుంటుని. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము రెండవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, యేసు క్రీస్తు యొక్క శిలువ అతి భయంకరమైన దృశ్యముగాను మరొక వైపు మహిమకరముగాను కనిపిస్తుంది. శిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనముగాని రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి. అవును ప్రియులారా, కొన్ని వేల సంవత్సరాలుగా ఈ లోకములో సిలువను గూర్చిన వార్త ప్రకటింపబడుతున్నప్పటికీ దేవుని వాక్యము సెలవిస్తున్న రీతిగా నశించుచున్న వారికి వెర్రితనముగానే ఉన్నది. ఇటీవల ఒక వ్యక్తి మాట్లాడుతూ, మూడు మేకులు పీక్కోలేనివాడు దేవుడెట్లా అవుతాడు? అతనికి ఒకే డ్రెస్సు, దేవుడంటే అలా ఉంటాడా? దేవుడనేవాడు గొప్పగా ఉండాలి అంటూ ప్రస్తావిస్తూ వచ్చాడు. ఇతని మాటలకు ప్రజలంతా నవ్వుతూ ఉంటే అతనేదో గొప్ప జ్ఞాని అన్నట్టుగా రెచ్చిపోయి ఏవేవో మాట్లాడాడు. కానీ అతడొక వెర్రివాడని, ఆ వెర్రివాని మాటలకు పగలబడి నవ్వేవారు అతని కంటే వెర్రోళ్ళని నేటికిని వారికి అర్థము కాలేదేమో. ఒకవేళ ఈరోజు ఈ వాక్యము వినిచిన నీకు కూడా ఈ సిలువను గురించిన వార్తలో దేవుని యొక్క అనంతమైన జ్ఞానము, దేవుని యొక్క శక్తి కనిపించలేదంటే నీవు కూడా నశించుచున్న వారి జాబితాలో ఉన్నట్లే. సిలువను గూర్చిన వార్త అది దేవుని సువార్త, ప్రేమతో కృపతో నిండిన దేవుని సువార్త. అవును ప్రియులారా, సిలువను గూర్చిన వార్త నిజముగానే నశించుచున్న వారికి వెర్రితనముగాని రక్షింపబడ్డ మనకు దేవుని యొక్క శక్తి ఇంకా మరి ఎక్కువ స్పష్టముగా ఈ దినాలలో మనము చూడగలము. మన దేవుడు ఎట్టివాడో, ఎందుకు ఆయన ఆ మ్రాను మీద వ్రేలాడి మన కొరకు చనిపోయాడో జ్ఞానము లేనటువంటి వారు మాట్లాడే మాటలు అవి. అసలు సిలువ అనేది రోమీయుల కాలములో వెలివేయబడిన వారికి, దేశ ద్రోహులకు, చెడ్డవారికి విధించే అత్యంత హీనమైన కఠినమైన శిక్షలలో ఒకటి సిలువ. అవును ప్రియులారా, ఆ యొక్క మ్రాను మీద వాళ్లను వ్రేలాడదీసి చంపడము అనేటటువంటిది యేసు క్రీస్తు ప్రభువారిని ఆ విధముగా శిక్ష వేయడానికి కారణం యూదులందరూ కూడా ఏకమై ఈయన దేవుని కుమారుడు కాదని అనేకమైనటువంటి నేరాలు ఆయన మీద మోపడానికి ప్రయత్నించి బరబ్బా అనేటటువంటి బందిపోటు దొంగ, అతడు శిక్షకు అర్హుడు, బందిపోటు దొంగ, అనేకమైన భయంకరమైనటువంటి హత్యలు చేసినవాడు, వాడికి చెందాల్సినటువంటి ఆ శిక్షను యేసు క్రీస్తు ప్రభుల వారికి వేయడం జరిగింది. అవును, బరబ్బాను మాకు విడుదల చేసి యేసు క్రీస్తుకు ఆ శిక్ష వేయండి అని కేకలు వేశారు. యూదా ప్రజలు ఆనాడు బరబ్బాని ఎందుకు విడుదల చేస్తున్నారో బరబ్బాకు తెలియదు. బరబ్బా అనే వాడికి తెలుసు వాడు చేసినటువంటి చెడ్డ పనులు, వాడెంత భయంకరమైన పాపియో, వ్యభిచారియో, నరహంతకుడో, దొంగో, దోచుకునేవాడో అతనికి తెలుసు. దానికి శిక్ష ఏమి పడుతుందో కూడా అతనికి తెలుసు. అటువంటి సందర్భంలో బరబ్బాను విడుదల చేయండి, బరబ్బాను విడుదల చేయండి అని కేకలు వేసినప్పుడు, బరబ్బాను విడుదల చేసినప్పుడు అతనికి ఏమి అర్థమో అవ్వలేదు. ఎందుకు అతన్ని విడుదల చేశారు, ఎందుకు అతడు విడుదల పొందాడో, అసలు అతను విడిపించబడడానికి కారణము ఏంటో, అతనికి ఆ శిక్ష ఎందుకు పడలేదో అతడు బయటకు వచ్చిన తర్వాత విచారణ చేసుకున్నాడంట. అతనికి అప్పుడు అర్థమైంది, అతనికి బదులుగా యేసు క్రీస్తు అనేటటువంటి దేవుని కుమారుడు అతనికి పడవలసిన శిక్ష, అతనికి చెందవలసిన శిక్ష, అతని పాపాలకు రావలసినటువంటి శిక్ష ఆయన అనుభవించి ఈయనను విడుదల చేయడానికి ఆయన కారణమయ్యాడని తెలుసుకున్నప్పుడు, యేసు క్రీస్తును గూర్చినటువంటి సువార్త ఎప్పుడైతే బరబ్బా విన్నాడో ఆయన రక్షింపబడ్డాడు అని చరిత్ర సెలవిస్తా ఉంది. ప్రియులారా, ఈరోజు కూడా మన మీద పడవలసినటువంటి శిక్ష, మనము పాపులమై ఉండగా ఆయన మనల్ని ఏ విధముగా రక్షించారు? అంధకార సంబంధమైన రాజ్యములో మనముండగా ఏ విధముగా సిలువ శిక్షను ప్రభు భరించి మన పాపాలను మోసుకొని పోయేటటువంటి గొర్రెపిల్లలాగా వచ్చి మన శాపాలన్నీ ఆయన మీద వేసుకొని మన భారమంతా ఆయన మీద మోపుకొని ఆ సిలువ మరణము నొందిన తర్వాత మనకెటువంటి విజయము వచ్చిందో, ఆ సిలువలో ఉన్నటువంటి శక్తి ఎంత గొప్పదో మనం ఈరోజు ఖచ్చితముగా జ్ఞాపకము చేసుకోవలసిన వారమై ఉన్నాం. ప్రియులారా, బరబ్బా స్థలములో మనము లేమా?
ఈరోజు మనము ఎటువంటి వారము? అంధకార సంబంధమైన రాజ్యములో మనము నశించిపోతున్న వాళ్ళము. పాపముల చేతను అపరాధముల చేతను కొట్టుకొని పోతున్నటువంటి మనలను ఎవరు రక్షించారు? ఆ సిలువ కాదా మనల్ని రక్షించింది? ఆ సిలువ నిజముగానే దేశద్రోహులకు అంటే విరోధులకు లేదంటే తిరుగుబాటు చేసే వారికి వేసేటటువంటి శిక్షే ఆ సిలువ. ఆ కొయ్య అనేటటువంటిది అడ్డుగీత నిలువుగీత పెడితే ఎలా అయితే ఒక సిలువ ఆకారములో వస్తుందో అలాంటి కొయ్య ఆకారములో ఉన్నటువంటి శిక్ష కేవలము అటువంటి వారికే వేస్తూ ఉండేవారు. ప్రియులారా, మ్రాను మీద వేలాడబడిన వాడు శాపగ్రస్తుడని కూడా దేవుని యొక్క వాక్యములో వ్రాయబడి ఉంది. అటువంటి సిలువను చూసినప్పుడు ఎవరైనా అది ఒక హేయమైన శిక్షగాను, అది ఒక శాపగ్రస్తమైన దానిగాను, అసలు సిలువ మనకి కనబడితే అది కష్టాలకి సాదృశ్యముగాను మనకు కనిపిస్తూ ఉంటుంది. ప్రియులారా, చాలామంది ఇంటి మీద సిలువను గాని ఇంటి దగ్గర సిలువను గాని పెట్టుకోరు. ఎందుకంటే అది శాపానికి ఒక గుర్తుగా అనుకుంటూ ఉంటారు. శ్రమలకు ఒక గుర్తు అది. భయంకరమైనటువంటి శ్రమలు మన ప్రభు దాని మీద అనుభవించాడు అనడానికి ఒక సాదృశ్యము అదైతే, కాన్స్టంటైన్ అనేటటువంటి ఒక రాజు ఆయన యుద్ధానికి వెళుతున్నప్పుడు, ఇటలీ మీద యుద్ధానికి వెళుతూ ఉండగా ఆయన ఆకాశంలో ఒక దర్శనాన్ని చూశాడు. చాలా భయముగా ఉన్నాడు. ఓటమి వచ్చేటటువంటి రోజు అది చాలా కష్టకాలముగా ఉన్నటువంటి ఆ సందర్భములో ఒక వెలుగు ఆ సిలువ ఆకారములో ఉన్నటువంటి ఒక గుర్తు ఆయనకు కనిపించినప్పుడు, దేవుడు అతనితో స్వరము ద్వారా మాట్లాడినప్పుడు, ఖచ్చితముగా నీవు జయము పొందుకుంటావు, వెళ్ళు అనేటటువంటి శబ్దాన్ని అతను విన్నప్పుడు ఆ జెండా మీద సిలువ గుర్తును వేసుకొని అతను యుద్ధానికి వెళ్ళినప్పుడు అతడు జయమును పొందుకున్నాడు. ఆ కాన్స్టంటైన్ అనేటటువంటి రాజే తర్వాత సిలువను ప్రాచుర్యంలోనికి తెచ్చి సిలువలో ఉన్న విజయాన్ని ప్రకటించడానికి ఒక కారకుడయ్యాడు. అంటే చాలా గొప్పతనాన్ని సంచరించుకుంది. అంటే ఈరోజు మనం ఎక్కడ చూసినా ఒక సిలువ కనబడితే అది దేవునికి గుర్తుగా మనకు కనిపిస్తుంది. చాలామంది సిలువను మెడలలో వేసుకుంటూ ఉంటారు. చాలామంది మందిరాల మీద సిలువలు పెడుతూ ఉంటారు. అసలు సిలువ అనేటటువంటి గుర్తు కనబడగానే చాలాసార్లు చాలా సందర్భాలలో దయ్యాలు కూడా వణికాయి అనేటటువంటి అనేక సాక్ష్యాలు మనము వింటుంటాం.
చాలా మందికి సిలువ మెడలో వేసుకుంటేనే గాని నిద్ర పట్టదు. ఒక అలవాటుగా అది వారికి మారిపోయింది. అందుకే సిలువ ద్వారా తప్ప మరి దేని ద్వారానో మేము అతిశయించమని పౌలు మాట్లాడుతున్న మాటను జ్ఞాపకము చేసుకోండి. మన అతిశయము సిలువే. ప్రియ సహోదరి సహోదరులారా, సిలువను గూర్చిన వార్త నశించిపోతున్న వాళ్ళకి వెర్రితనమేమో కానీ రక్షించబడ్డ మనకి దేవుని యొక్క మహాశక్తి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మనము సిలువను ఆశ్రయిద్దాం. సిలువ తట్టు మన కన్నులెత్తుదాం. మరి సిలువ వైపు చూడడం అంటే అంత ఆషామాషి కాదు. ప్రతి దినము కూడా మనము నేర్చుకోబోతున్నాం. సిలువలో మనము నేర్చుకోబోతున్న అంశాలు ఏంటి, ఆ సిలువలో ఏమి జరిగింది, సిలువ ద్వారా ఎటువంటి విజయము వచ్చిందనే అంశాలను మరి మనం అనుదినము కూడా ధ్యానము చేయడానికి ప్రభు మనకు సహాయము చేస్తాడు. కాబట్టి ఈరోజు ఈ యొక్క మాటను మీరు ధ్యానము చేసుకోండి. ప్రభు తట్టు చూడండి. మీరు అనుదినము ఏం చేస్తారంటే మోకరించి కన్నులు మూసుకొని మీ కొరకు నా కొరకు మరణించిన ప్రభువుని ఒక్కసారి ఆ సిలువలో జ్ఞాపకము చేసుకోండి. అక్కడి నుంచి మనకొక సందేశము వస్తుంది. ఆయన ఏమంటాడు అంటే, మీ కొరకే నేను సమస్తమును చేసి ముగించాను అనేటటువంటి మాట ఖచ్చితముగా మీ హృదయములో మీకు వినిపిస్తుంది. అదే మాటను మీరు తీసుకోండి. అనుదినము కూడా సిల్వ శక్తి ద్వారా గొప్ప కార్యాలను జయించడానికి అవసరమైన కృపను దేవుడు మనకిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, రోమీయుల కాలములో అత్యంత హీనమైన కఠినమైన శిక్షలలో ఒకటి సిలువ. ఆ శిక్షను ఎందరో అనుభవించారు. కానీ ఆ సిలువకు ఆనాడు విలువ రాలేదు. అటువంటి సిలువ మీదనే అన్యాయపు తీర్పు పొందిన యేసయ్య కూడా శిక్షను అనుభవించారు. అయితే అప్పటి నుండి సిలువకు ఒక గుర్తింపు వచ్చింది. ఆ సిలువకు విలువ వచ్చింది. గాడిదకు విలువ లేదు. కానీ అదే గాడిద మీద ప్రభు కూర్చుంటే దానికి విలువ వచ్చింది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, యేసు క్రీస్తు ప్రభు లేని నీ జీవితానికి కూడా విలువ ఉండదు. అందుకే ఆయనను కలిగి ఉండు. ఎందుకంటే ఆయనను కలిగి ఉన్న జీవితానికి మాత్రమే విలువ ఉంది. ఒకవేళ ఈ లోకములో విలువ లేకపోవచ్చేమో గాని పరలోకములో మాత్రము నీ స్థానము పదిలముగా ఉంటుంది. సిలువ వార్తను చులకన చేయకు. సిలువ శక్తిని అర్థము చేసుకుని అనుభవించు. అట్టి రీతిగా మన జీవితాలను సిద్ధపరచుకుంటటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, మహోన్నతుడవైన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ మహోన్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవ, ఈ నూతన దినములో మరొక మారు మీ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన విధానానికి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. తండ్రి, పాపము చేయు ప్రతివాడును పాపమునకు దాసుడని నీ వాక్యము సెలవిచ్చినది. అయ్యా, మాలో పాపముంది తండ్రి. అయ్యా, ఆ పాపాన్ని విడిచి మీ సిలువ వైపు చూస్తూ నిత్య జీవము పొందుకునేటటువంటి గొప్ప శక్తిని మాకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, పాపపు దాస్యము నుండి మాకు విముక్తిని కలిగించమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తున్నాం. అయ్యా, ప్రతి బిడ్డను ప్రత్యేకముగా జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయా కిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరినీ ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. శాంతి సమాధానం లేని కుటుంబాల్లో శాంతిని సమాధానమును కల్పించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, విద్యాభ్యాసాన్ని చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుంటే నాయన, అయా బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని దయచేసి బిడ్డలు పరీక్షలు రాస్తుండగా గడిచిన కాలమంతా కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరైన విధంగా వ్రాసి విజయము పొందుకొనుటకు ఆ బిడ్డలందరినీ దీవించి మీ కృపలో భద్రపరిచి కుడికి గాని ఎడమకు గాని తొలగకుండా ఆశీర్వదించి చుట్టూ మీ కంచె వేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో వాక్యము విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. అయ్యా, దినాన బిడ్డలందరినీ మీరు జ్ఞాపకము చేసుకోండి నాయన. అయ్యా, ఏ బిడ్డ ఈ అక్కర చేత వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారో వాటన్నిటినీ నీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. ఈ దినాన మీరు వాటన్నిటినీ అంగీకరించి ప్రతి ప్రార్థన విజ్ఞాపనకు మీరు జవాబును దయచేస్తున్నందుకే కృతజ్ఞతలను తెలియజేస్తూ, నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.